హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్స్ 360 అండి. మన షాప్ తెలుసు కదా, అనంతపురంలో ఉంది. మనం ముఖ్యంగా ఈరోజు అయితే ఒక వీడియో తీస్తున్నామండి. ప్రతి నెల మనము మన సబ్స్క్రైబర్లు వీడియో చూడడం వల్ల నాకు రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది. ముందు ప్రతి నెల వచ్చేది, ఇప్పుడు 3 నెలలు అయిందండి. వ్యూస్ తగ్గడం వల్ల మనకైతే రెవెన్యూ తక్కువ వచ్చింది. ఈ జనవరి నుండి మార్చి వరకు ఇప్పుడైతే 16,700 రూపాయలు వచ్చింది. మనమైతే ఒక అతనికి గివే తీయడం వల్ల గివే ఇచ్చినామండి. అతనైతే అసలు ఫస్ట్ నమ్మలేదు. అతను రంగారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిపేట నర్సన్న అనే అతనికి అయితే కాల్ చేసినాము. అతను ఇప్పుడు ఫేక్స్ జరుగుతున్నాయి కదా ఎక్కువ మార్కెట్లో, అలా ఎట్లా ఇస్తారు అని చెప్పి నమ్మటం లేదు. మేము మళ్ళీ చారీ మొబైల్ నుండి కాల్ చేస్తున్నాము, మీకు ఇది గివే తగిలిందని, మీకు మొబైల్ పంపిస్తాం రాండి అంటే, నాకేం వద్దులండి, మీరు ఎవరన్నా అక్కడ దగ్గరలో ఎవరన్నా సహాయంగా ఎవరికన్నా హ్యాండిక్యాప్స్ కానీ ఎవరికన్నా ఇచ్చేయండి అని చెప్పినారు. అందువల్ల మనమైతే ఇతని పేరు మారుతి కుమార్ అండి. కొన్ని కారణాల వల్ల ఇతనికైతే పూర్తి హ్యాండిక్యాప్స్ అండి. రెండు కాళ్ళు అయితే పోగొట్టుకోవడం జరిగింది. రెండు కాళ్ళు అయితే పూర్తిగా చూడండి ఇక్కడ ఒకసారి, రెండు కాళ్ళు అయితే పూర్తిగా పోగొట్టుకోవడం జరిగింది. ఇతను కూడా ఒక మొబైల్ టెక్నీషియన్ అండి. ఒకప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. అందుకు వాళ్ళకి వీళ్ళకి ఎందుకులే, మన అతనికే ఇద్దామని చెప్పి మనమైతే ఇంటి దగ్గర అన్న ఇంటి దగ్గర బయట తిరిగి తిరిగి అలవాటైపోయి పొద్దుపోవటం లేదు, నాకు ఏదన్నా మొబైల్ ఇవ్వన్నా అన్నాడు. మొబైల్ చూసి అతని దగ్గర మొబైల్ బాగుంది. ఆ మొబైల్ చూసి మానసికంగా మళ్ళీ దెబ్బతింటాడు, ఏదో పొద్దుపోవడానికి టీవీ చూసుకోవడానికి ఉంటుందని చెప్పి మనమైతే ఒక స్మార్ట్ టీవీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనమైతే ఈ టీవీ అనేది కస్టమర్లదండి, మంది కాదు ఇది. నా సొంతంగా అయితే నేనైతే ఇవ్వటం లేదు. మీరు యూట్యూబ్ చూడడం వల్ల, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్తో పాటు ఇస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి నాకు ఛానల్ రెవెన్యూ వచ్చేటట్లు చేస్తే మనం కూడా ఒకరికి ఉపయోగపడినట్లు ఉంటుంది. నేనేం డబ్బులు అడగటం లేదు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్స్ అనేది పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. Thank you అండి. అదేవిధంగా చాలా మంది ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది మార్కెట్లో, కొన్ని వేల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ పిల్లడు మారుతి అనే పిల్లడు కూడా మొబైల్ షాప్ పెట్టుకొని బ్రహ్మాండంగా బిజినెస్ చేస్తూ ఉండేటోడండి. ఈ ఐపీఎల్ జరగడం వల్ల, ఈ బెట్టింగ్ యాప్లు ఆడడం వల్ల, ఈ లోన్ యాప్లో లోన్లు తీసుకొని మానసికంగా కుంగిపోయి అతను ఏం చేయాలో తెలియక ఆర్థిక పరిస్థితి దెబ్బతిని మ్యారేజ్ చేసుకున్నాడండి. పెళ్ళాం పిల్లలు ఉన్నారు. వాళ్ళని పోషించడానికి ఇబ్బంది పడి ఏం చేయాలో తెలియక మతిస్థిమితం లేక ఆ రైలు పట్టాల దగ్గర అంటే జ్ఞాపకంలో లేక మైండ్ సరిగా పనిచేయక ఇలా దారుతుండడం వల్ల యాక్సిడెంట్ అయితే జరిగిందండి. యాక్సిడెంట్ జరగడం వల్ల రెండు కాళ్ళని కోల్పోయడం జరిగింది. ఇప్పుడు ఎటువంటి పని చేయలేడండి. సరే, ఏదైనా గవర్నమెంట్ సహాయం పొందుతుందంటే పెన్షన్ అయితే ఇస్తున్నారు మన ANDHRA PRADESH గవర్నమెంట్ అయితే. బట్ ప్రస్తుతానికైతే ఇతనికి 5 నెలలు అయిందండి యాక్సిడెంట్ జరిగి. ఇంకా సదరం సర్టిఫికేట్ అనేది ఇంకా రాలేదు. అది ఈ నెల ఏప్రిల్ 1వ తారీఖు మన జీవో పాస్ చేసినారు గవర్నమెంట్. ప్రతి 1వ తారీఖు నుండి సదరం సర్టిఫికేట్ వస్తుందంట. అది వచ్చిన తర్వాత 2-3 నెలల్లో ఈ అబ్బాయికి 15,000 రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది. అంతవరకు ఇతనికి ఉపాధి కోసము ఏమన్నా మనం సహాయం కోరుతున్నామండి చారి మొబైల్స్ తరఫున. మీరు ఈ పవిత్ర మాసం రంజాన్ నెల ఉంది, మన హిందువుల పండగ చైత్ర మాసం ఉగాది కూడా ఉంది కదా, ఒకరికి సహాయం చేస్తే మనకు కూడా ఉపయోగపడుతుందండి. మీకు తోచిన కాటికి ఎవరైనా కానీ కింద మన నంబర్, ఈ అతని నంబర్ ఇస్తామండి, ఇతని అబ్బాయి నంబర్, phone pay నంబర్ ఇస్తాము. మీరు తోచిన కాటికి మీకు సహాయం ఎంతో కొంత చేసినారంటే అతనికి వచ్చిన అమౌంట్తో ఏదైనా చిన్న కిరాణం షాప్ కానీ ఏదైనా కూర్చొని పని చేసుకునే షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాడు. ఎందుకంటే తనకైతే భార్య పిల్లలు ఉన్నారని, వాళ్ళ అమ్మ కూడా ఉంది, వాళ్ళని పోషించుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడైతే బుద్ధి తెచ్చుకున్నాడండి. ఇంకొకసారి తప్పు చేయడంట. ఇంకొకసారి ఆల్కహాల్ జోలికి పోనన్నా, ఇంకోసారి బెట్టింగ్ల జోలికి పోను, నాకు ఫోనే వద్దు, నాకు టీవీ అన్న అడిగినందుకు టీవీ ఇచ్చినాము. ఇంకొకసారి అతను కీప్యాడ్ ఫోన్ మాత్రమే వాడతానన్నా, నేను బెట్టింగ్ల జోలికి పోనన్నాడు. మీరు కూడా ఈ విధంగా బెట్టింగ్ల జోలికి పోకోకుండా ఈ విధంగా పరిస్థితి వరకు తెచ్చుకోద్దండి. చూడండి ఒకసారి, మనిషికి కావాల్సింది కళ్ళు కాళ్ళు, కానీ కాళ్ళే కోల్పోవాల్సి వచ్చింది. అంటే ఎక్కడికి పోలేడండి, వేరే సహాయం తీసుకోవాల్సి ఉంటుంది అతను. మీరు కూడా ఇట్లా బెట్టింగ్లు ఆడి లోన్ ల్యాప్లు తీసుకొని అనవసరంగా బడాయిలకు పోయి రేట్లు తక్కువ వస్తుందని చెప్పి ఫోన్లు కొని క్రెడిట్ కార్డులు ఉన్నాయని చెప్పి అప్పుల పాలు కావద్దండి. చూసి తీసుకోండి. జీవితం అయితే చాలా విలువైందండి, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. ఇతనికి చెప్పేటోళ్ళు లేక ఈ విధంగా చేసుకున్నాడు. దయచేసి ఇతనికి మీరు సహాయం చేయాల్సిందిగా మనమైతే కోరుతున్నామండి చారీ మొబైల్స్ తరఫున. ఈ నీ వయసులో పెళ్ళాం పిల్లల్ని చూడుకోకుండా ఆల్కహాల్ తీసుకొని మద్యానికి అలవాటైన వాళ్ళకు నువ్వైతే ఏం చెప్తావు? నీ
మీరు ఎవరు ఆడొద్దండి, బెట్టింగ్లు ఆల్కహాలు అవన్నీ తీసుకోవద్దండి, బ్యాడ్ హ్యాబిట్స్. నాలాగా ఇలా కాలు పోగొట్టుకోవద్దండి.
జీవితం అంటే ఎట్లా అనిపించింది రెండు కాళ్ళు పోగొట్టుకున్న తర్వాత?
లోన్లీ ఫీల్ అవుతుంది, నాశనం అయిపోయింది.
లోన్లీ జీవితమే నాశనం అయిపోయింది. వస్తాయి కష్టపడితే అంటే ఏదైనా వచ్చేది. ఒక విత్తనం కూడా నాటిన తర్వాత వెంటనే కాయలు కాయదు. 5 సంవత్సరాల నుండి 15 ఏళ్ళకి మనకి దాని ప్రతిఫలం ఉంటుంది. ఏదైనా కానీ కష్టపడాలా, కష్టపడిన తర్వాతనే మనకి ఏదైనా కానీ వచ్చేది. వెంట వెంటనే ఏది రాదండి. బెట్టింగులకు అలవాటు పడి వాడు ఎందుకు ఇస్తాడండి మీకు బెట్టింగ్? మనం ఆడే యాప్ ఆ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ మనకి తెలుస్తుంది. మనం ఇక్కడ ఏం బెట్టింగ్ చేస్తున్నాం అనేది ఆ ప్రోగ్రామ్ మనకి తెలుస్తుంది. ఫస్ట్ ఇచ్చినట్లనే ఇచ్చి అంతా పిక్కుతారు. కొన్ని వేల జీవితాలు నాశనం అవుతున్నాయి బెట్టింగ్ల వల్ల. మనకి నిదర్శనం ఈ అబ్బాయి అండి. ఒకసారి చూడండి. దయచేసి బెట్టింగ్లు జోలికి పోద్దండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. చారీ మొబైల్స్, అనంతపురం.